అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల శారదా నదిలో యువకుడు గల్లంతైన ఘటన చోటు చేసుకుంది. నదిలో స్నానం చేసేందుకు దిగిన గాజువాకకు చెందిన ఇద్దరు యువకులు మునిగిపోతుండగా వీరిలో ఒకరిని మత్స్యకారులు కాపాడారు. అనకాపల్లి బొజ్జనకొండకు పిక్నిక్ కోసం గోపాలపట్నం గాజువాక ఎన్ఏడికి చెందిన సుమారు పది మంది యువకులు వచ్చారు. పిక్నిక్కి ఎక్కడికి వెళ్తున్నది తల్లిదండ్రులకు చెప్పకుండా వచ్చినట్లు తెలిసింది. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది.
ఆ, విశాఖపట్నం ఆ, గోపాలపట్నం ఏరియాకి చెందినటువంటి inter first year, second year students ఒక ఎనిమిది మంది ఫ్రెండ్స్ కలిసి పిక్నిక్ నిమిత్తం అనకాపల్లి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ శారదా నది రివర్ లోపల ఇంటీరియర్ ప్లేస్. ఆ ఎనిమిది మంది కూడా ఇక్కడికి వచ్చి ఆడుకుంటుండగా దీంట్లో ఇద్దరు పిల్లలు మునిగిపోవడం జరిగింది. ఆ, సాయి తనుజ్, ఆ, లక్ష్మణ్ అని. ఈలోగా పక్కనే చేపలు పడుతున్నటువంటి లోకేష్ అనే ఒక అబ్బాయి వచ్చి ఒకరిని రక్షించడం జరిగింది. ఇలా నీటిలో మునిగిపోతున్నటువంటి లక్ష్మణ్ చేయి పట్టుకొని పైకి తీయడం జరిగింది. ఆ, దురదృష్టవశాత్తు సాయి తనుజ్ లోపల మునిగిపోవడం జరిగింది. ఆ, ఆయన్ని ట్రేస్ చేయడం నిమిత్తం ఎస్డిఆర్ఎఫ్ బృందాలు వస్తున్నాయి. రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి నుంచి రిక్విజిషన్ సబ్మిట్ చేయడం జరిగింది. ఎస్డిఆర్ఎఫ్ బృందాలు రాగానే గాలింపు చర్యలు చేపడతాం. అయితే ఈ ఎనిమిది మంది పిల్లలు కూడా వాళ్ళ ఇంట్లో చెప్పలేదు. జస్ట్ పిక్నిక్ వెళ్తున్నాం బయటకు అని చెప్- మాత్రమే చెప్పారు. తల్లిదండ్రులు తెలియకుండా ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడ గతంలో పంచాయతీ తరపున మనం డేంజర్ బోర్డ్స్ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోకుండా ఇటు రావడం జరుగుతుంది.